హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి G+1 కలిగినటువంటి హౌస్తో వచ్చాము. అదేవిధంగా ఇది దాదాపుగా 5 నుంచి 6 సంవత్సరాలు కన్స్ట్రక్షన్ మాత్రమేనండి. మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది. ఈ లొకేషన్లో ఉన్నటువంటి వారికి ఈ ప్రాపర్టీ బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ అండి. ఎందుకంటే సరౌండింగ్లో ఉన్నటువంటి బిజినెస్లకు కానీ ఎంప్లాయీస్కి కానీ హైవే బేస్ చేసుకుని విజయవాడ, గుంటూరు ట్రావెల్ చేసేవారికి ఆటోనగరు, వాసవి కాంప్లెక్సు మొదలగు ఆర్టీసీ బస్ స్టాండు వీటన్నిటికీ కూడా వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి మంచి ట్రాన్స్పోర్టింగ్ కలిగినటువంటి లొకేషను. అదేవిధంగా హౌస్కి వెరీ నియర్గా మెయిన్ రోడ్డు, అదేవిధంగా ప్రొవిజన్ స్టోర్స్ కానీ డీమార్ట్, మెట్రో మొదలగు హైలీ సూపర్ మార్కెట్స్ అన్నీ కూడా క్లోజ్డ్గా ఉంటాయి. Vasavi super market, Vaishnavi super market, అదేవిధంగా హాస్పిటల్స్ వేదాంత కానీ మొదలగు కిమ్స్ శిఖర హాస్పిటల్ ఇవన్నీ కూడా వెరీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. మెయిన్ రోడ్డుకి కూడా జస్ట్ ఒక 200 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉన్నటువంటి ప్రాపర్టీ. ప్రాపర్టీలోనికి వెళ్తే ఈ విధమైన వెనక వాష్ ఏరియా ఈ విధంగా ప్రొవైడ్ చేసుకొని ఒక కామన్ టాయిలెట్ ఉంటుంది. అవుట్ సైడ్ నుంచి మనకి ఈ విధంగా వెనక వాష్ ఏరియా, కామన్ టాయిలెట్ వచ్చేటువంటి వెసులుబాటుతో విధంగా యాజ్ పర్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్ట్ చేసుకున్నటువంటి బిల్డింగ్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి 28 33 కొలతలతో దాదాపుగా 104 గజాలు ఉన్నటువంటి ఈ బిల్డింగు mangalagiri రోడ్డు, మంగళదాస్ నగర్లో అయితే వస్తుంది. పడమర ఫేసింగ్ అండి. మంచి కొలతలతో G+1 కలిగినటువంటి బిల్డింగు. మొత్తం కూడా ఈ విధమైన ఫ్లోరింగ్ కూడా మార్బుల్తో ఉంటుంది. ఇది కేవలం 5 నుంచి 6 సంవత్సరాల కన్స్ట్రక్షన్ మాత్రమేనండి.
ఏరియా పరంగా మంచి లొకేషను, బిజినెస్లు దగ్గరలో ఉన్నటువంటి బిజినెస్ సెంటర్లన్నిటికీ కూడా వాకబుల్ డిస్టెన్స్ అవటం చేత మంచి మార్కెట్ నడిచేటువంటి లొకేషన్ ఇది మంగళదాస్ నగరం. ఇది హాల్ అండి. హాల్ స్పేసు ముందున్నటువంటి ఆ గేట్ ముందు వరండా, దాని తర్వాత వచ్చేటువంటి ఇది హాలు. హాల్ పక్కనే ఉన్నటువంటి ఇది బెడ్రూమ్ ఇది. దాని పక్కనే ఈ విధమైన కిచెన్ స్పేసు, కిచెన్ పక్కనే పూజ స్పేస్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. ఇందాక చూసినట్టు మనకు వెనక వాష్ ఏరియా, కామన్ టాయిలెట్ ఉంటుంది. బెడ్రూమ్ స్పేస్ కూడా ఈ విధంగా లార్జ్ స్పేస్తో ఉంటుందండి. మనం చూడొచ్చు ఇక్కడ 2 డబుల్ కార్డ్స్ వేసినటువంటి స్పేస్ ఇది. కబోర్డ్స్ మాత్రమే చేసుకోవాల్సినటువంటి నీడ్ ఉన్నటువంటి వర్క్ అయితే అదే. దాదాపుగా ఫుల్ ఫినిష్డ్గా ఉన్నటువంటి హౌస్ అండి. దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. ఈ లొకేషన్లో మంచి హౌస్ కోసం చూసే వాళ్ళకైతే బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ అండి ఇది. అదేవిధంగా మెయిన్ రోడ్కి కానీ అన్ని ఫెసిలిటీస్కి కూడా దాదాపుగా క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషన్ చేత రెంటల్ పరంగా కానీ హౌస్ల పరంగా కానీ ఈ లొకేషన్ వెరీ డిమాండబుల్గా ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి wash area, attach bathroom, sorry wash area కాదు, అటాచ్ బాత్రూమ్ అండి ఇది.
ఇది వచ్చేసి మనకి 104 గజాల్లో ఉన్నటువంటి పడమర ఫేసింగ్ హౌసు. ఇది 65 లక్షలు అయితే చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే లేదు. G+1 కలిగినటువంటి బిల్డింగు ఇది. మనకి ఈ లొకేషన్లో దాదాపుగా ఐడియా ఉంటుంది అనుకొని నేను ఇందాక మెన్షన్ చేయటం మర్చిపోయాను. ఇది బీ ఫారం అండి. ఎంటైర్ పరమాయకుంట కానీ మంగళదాస్ నగర్ కానీ ఇవన్నీ కూడా బీ ఫారాలే అయినప్పటికీ కూడా మెయిన్ రోడ్డుకి జస్ట్ వాక్ అవే డిస్టెన్స్ ఉండటం చేత ఈ రెండు లొకేషన్స్ కూడా మంచి డిమాండ్గా ఉన్నటువంటి హౌస్లు కానీ ల్యాండ్స్ కానీ ఎప్పుడు కూడా మంచి మార్కెట్ జరిగేటువంటి లొకేషను. Because auto నగర్కి కానీ విజయవాడ గుంటూరు ట్రావెల్ చేసేవారికి కానీ vasavimarket, vyshnavimarket, ఇప్పుడు కొత్తగా ఏర్పడుతున్నటువంటి హాస్పిటల్స్, ఆల్రెడీ ఉన్నటువంటి వేదాంత, ఉదయ్, ఒమేగా, కిమ్స్ శిఖర, వైష్ణవి మొదలగు హాస్పిటల్స్ అన్నీ కూడా క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషన్స్ ఇవి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి పోర్షను ముందొక పోర్షను, వెనక ఒక పోర్షన్ ఉంటుంది. దాదాపుగా పైన ఒక హాలు, బెడ్రూము, కిచెన్ ఉంటుంది. ఆ విధంగా రెండు పోర్షన్ ఉంటాయి. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి.